నేత మాజీ మంత్రి KTR ఏసీబీ విచారణ కొనసాగుతుంది. ఉదయం పదిన్నర నుంచి అధికారులు ఆయనను ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్ను రేసు కేసులో నిధులు మళ్లింపు, బిజినెస్ రూల్స్ ఉల్లంఘనపై ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తుంది. విచారణకు ముందు నందీనగర్లో మాజీ సీఎం కేసీఆర్తో భేటీ అయ్యి చర్చలు జరిపారు KTR. అనంతరం బీఆర్ఎస్ భవన్లో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలతో మంత్రాలు నిర్వహించారు. కాంగ్రెస్ను ప్రశ్నిస్తున్నామని ప్రతిపక్షంపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు ఆయన. ఎన్ని రాజకీయ వేధింపులకు గురి చేసినా వెనక్కి తగ్గేది లేదని చెప్పారు. ఏసీబీ విచారణకు పూర్తిగా సహకరిస్తానని చెప్పిన ఆయన విచారణ తర్వాత అరెస్టు చేసే అవకాశం ఉందన్నారు. ప్రజలకు ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ డ్రామాలు అర్థమయ్యాయని, త్వరలోనే ప్రజలు తగిన బుద్ధి చెప్తారన్నారు. మరోసారి జైలుకు వెళ్లేందుకు తను సిద్ధమని, నిజం నిలకడ మీద తెలుస్తుందని చెప్పుకొచ్చారు ఆయన. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా, బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి KTR ఏసీబీ విచారణ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఏదైతే ఏసీబీ అధికారులు అడిగేటటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా సమాధానం చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ కేసులో చాలా వరకు కూడా త్రైపాక్షిక ఒప్పందం జరిగింది అన్న కోణంలో ఆ త్రైపాక్షిక ఒప్పందాన్ని అప్రూవల్ చేసేదానికి ఆర్థిక శాఖ అనుమతి తీసుకున్నారా లేదా, అలాగే ఆర్బీఐ అనుమతులు తీసుకున్నారా లేదా, ఏకపక్ష నిర్ణయంగా ఉన్నటువంటి ఈ కార్ రేసింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో అయితే అతని దగ్గర నుంచి, కేటీఆర్ దగ్గర నుంచి సమాధానాలు అయితే రాబడుతున్నట్టుగా తెలుస్తోంది. Vijay.
Right, thank you Usha.